ఆరగించు గౌరీ అమృతాన్నంబు, ఆరగించు గౌరీ అమృతాన్నంబు, పాలును అన్నంబు పాపడకాయ, ఆరగించు గౌరీ అమృతాన్నంబు, ఆరగించు గౌరీ అమృతాన్నంబు, పెరుగును అన్నంబు పెరవు సిరిగాయ, పెరుగును అన్నంబు పెరవు సిరిగాయ, ఆరగించు గౌరీ అమృతాన్నంబు, చల్లాను అన్నంబు జిల్లేడుగాయ, చల్లాను అన్నంబు జిల్లేడుగాయ, ఆరగించు గౌరీ అమృతాన్నంబు, నెయ్యిను అన్నంబు నెలవు సిరిగాయ, నెయ్యిను అన్నంబు నెలవు సిరిగాయ, ఆరగించు గౌరీ అమృతాన్నంబు, ముప్పై ఆరు కూరల్లో ములగ పచ్చళ్ళు, ముప్పై ఆరు కూరల్లో ములగ పచ్చళ్ళు, ఆరగించు గౌరీ అమృతాన్నంబు, ఆరగించు గౌరీ అమృతాన్నంబు, అరవై ఆరు కూరల్లో ఆవ పచ్చళ్ళు, అరవై ఆరు కూరల్లో ఆవ పచ్చళ్ళు, ఆరగించు గౌరీ అమృతాన్నంబు, ఆరగించు గౌరీ అమృతాన్నంబు, డెబ్బై ఆరు కూరల్లో దేవ పచ్చళ్ళు, డెబ్బై ఆరు కూరల్లో దేవ పచ్చళ్ళు, ఆరగించు గౌరీ అమృతాన్నంబు, ఆరగించు గౌరీ అమృతాన్నంబు. నా పాట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.